హలో అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేనైతే మీకు తెలుసు, నేనైతే మీ Pj nandipet local అండి, నా ఛానల్ కూడా. అయితే నేనైతే ఈరోజు మీకు చెప్పబోయేది ఏంటంటే, నేనైతే ఒక మంచి టాపిక్తో మీ ముందుకు రాబోతున్నాను. ఎందుకంటే మన నందిపేటలో ఉన్న ఒక కార్ షెడ్లో మాత్రం మీకు ఈరోజు ఎలా జరుగుతుంది ఏం కథ అనేది చూపించబోతున్నా. ప్రస్తుతానికైతే మా దోస్తు అని కారు ఇప్పుడైతే ఎర్టిగా కారు ఇక్కడ తీసుకుంటే చూస్తే వాడి కారు ఈరోజు అయితే మనము ఆయిల్ చేంజ్ ఎలా చేయాలో చూపించబోతున్నాం మీకైతే. ఆయిల్ అయితే ఇప్పేసిండు మనోడైతే, కింద పడకుండా మంచి సపోర్ట్ కూడా పెట్టిండు మనోడు, చాలా మంచిది సపోర్ట్ కూడా పెట్టిండు కింద పడకుండా. ఆ సపోర్ట్ ఎందుకంటే వాళ్ళు ఆ ఖరాబ్ అయిన ఆయిల్ని పడేయకుండా వాళ్ళు వేరే పనికి ఉపయోగించుకుంటారు అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకొక కారు ఉంది, ఆ కార్ పక్కన ఒక ఇంజన్ ఉంది. ఈరోజు ఈ ఇంజన్ ఖరాబ్ అయిపోయింది అనమాట ఈ కార్ది. అప్పటికే ఆ ఇంజన్ వాళ్ళు అలా రిపేర్ చేసి పెట్టిండ్రు. వాళ్ళు చూసుకుంటే అక్కడ చూసుకుంటే వాళ్ళకు సంబంధించిన టూల్స్, అడ్వాన్స్ టూల్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా మంచి రిపేర్ చేస్తూ ఉంటారు. ఈరోజు అయితే, ఈరోజు కాదు ఎప్పుడు కూడా రిపేర్ చేస్తూ ఉంటారు. అయితే ఈ ఆయిల్ అయితే ఇంజన్లో ఉంచి పూర్తిగా అయింది. उसको एयर फिल्टर बोलते हैं। वो क्या?
ये एयर फिल्टर है ड्राइवर।
अच्छा।
नहीं, कूलेंट गर्म
అయితే మన బ్రదర్ వచ్చేసి ఈ షెడ్కు ఓనర్ అన్నమాట. ఇక ప్రతిదీ కూడా ఈ అన్ననే వేస్తాడు. ఇప్పుడు వచ్చే ఈ కార్ కూడా మనదేనమాట. మన కారుకి ఈ అన్ననే వేస్తుండు రిపేర్. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆయిల్ చేంజ్ చేస్తుండ్రు. అయితే మా ఫ్రెండ్ గాడికి ఇక పైన కొన్ని చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయన్నమాట. మన చిన్న చిన్న అక్కడక్కడ స్క్రాచెస్ అయిపోయినాయి కార్కి. అయితే నేనైతే ఇప్పుడు ఏమనుకున్నా అంటే మీకు పూర్తిగా ఈ షెడ్ ఎలా ఉందో చూపించబోతున్నాను. ఎందుకంటే పూర్తిగా షెడ్ మీకు ఎలా ఉంది అని చూపిస్తే మీకు తెలుసు, ఎవరైనా రావచ్చు ఇక్కడికి నందిపేటలో. అయితే ఇప్పుడైతే ఈ కారు ఉంది కదా, ఈ కార్ని ఒక హైడ్రాలిక్ మిషన్ తోటి పైకి లేపడం కానీ పైకి కిందికి దించడం కానీ జరుగుతుంది. ప్రస్తుతానికి కిందికి దించుతున్నారు, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్ చేంజ్ ఇది నట్టు బిగించేసారు. ఇప్పుడు కిందికి దించిన తర్వాత ఆయిల్ పోస్తారన్నమాట. అది మీకు చూపిస్తబోతున్నా ఎలా చేయాలో ఏం కదా అన్నది మీరు కూడా మన వర్షం అయితే చాలా చాలా బోరున పడుతుంది ఇప్పుడైతే. ఇక మనోడైతే మన పని ఆపకుండా మాత్రం మన పని చేస్తూనే ఉన్నాడు.
మనం ఇప్పటి వరకు పాత ఆయిల్ని తీసేయడం చూసినాం. అయితే ఇప్పుడైతే కొత్త ఆయిల్ పోస్తున్నాం. ఎందుకంటే మనం ఇది చేయడానికి కారణం ఏంటంటే కొంతమందికి ఇంటి దగ్గరే చేసుకోగలుగుతారు, కానీ ఇక్కడ షెడ్లోకి వస్తే ఏమవుతాయంటే చిన్న చిన్న రిపేర్లు కూడా చేసుకోగలుగుతారు. మళ్ళీ అదేవిధంగా ఇంకేదన్నా మనకు తెలియకపోయినా కానీ తెలుసుకోవడానికి యూజ్ఫుల్గా ఉంటుంది. అట్లా అందుకోసమని ఈ వీడియోని తీయడం జరిగింది. ఎవరికైనా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా, అందుకోసమని. మరి ఆయిల్ పోసే ఆయిల్ అయితే మాత్రం ఇది వచ్చేసి 3.5 లీటర్స్. ఇది మార్కెట్లో కూడా వచ్చిందట, దొరుకుతుంది. మా ఫ్రెండ్ గారు దీన్నే ప్రొవైడ్ చేసిండు.
5000, 10,000 ఉంటుంది.
మరి అచ్చా, మరి ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నా.
10,000.
అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని అనుకుంటున్నా. మన ఛానల్ వచ్చేసి PJ Nandipet local, please subscribe చేసుకోండి. Thank you so much watching.